నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఈరోజు vhp ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి maha prasadam కల్తీ laddu ర్యాలీ షో జరిగినది. rajampeta ఆర్ఎన్బి బంగ్లా నుండి ఆర్డీఓ అంటే కలెక్టర్ ఆఫీస్ వరకు, సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ ర్యాలీ నిర్వహించబడినది. viswahindu parishath ఆధ్వర్యంలో rajampeta అన్నమయ్య జిల్లా పోకల ప్రభాకర్ గారు, కాకర్ల రాముడు గారు, బి రెడ్డయ్య రాజు గారు, బి శ్రీనివాసులు రెడ్డి శ్రీనివాసులు నాయుడు గారు, బి సుధాకర్ బాబు గారు, ఎం పెంచలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో భక్తాదులు అందరూ సుమారుగా పదహైదు వందల మంది దాకా, అంటే రెండు వేల మంది దాకా భక్తాదులు పాల్గొన్నారు. కార్యక్రమానికి వీక్షించిన పెద్దలు వారి యొక్క డిమాండ్లను ఈ ప్రసంగంలో అన్ని లా ఈ ఆఖరి వీడియోలో ఉంటాయి. కొంచెం ఆ విధి అది కూడా గమనించండి. మధ్య మధ్యలో కొన్ని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సో ఏది ఏమైనా ఆ వెంకటనాథుని కోసం పోరాటంలో ఒక ఆనందం ఉంటుంది. So friends, please like, share, comment and subscribe. యారే బాడు వస్తాడా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. టీటీడీలో ఉంది మతస్థులను వెంటనే, టీటీడీలో అన్ని మతస్థులను వెంటనే, టీటీడీలో అన్ని మతస్థులను వెంటనే తొలగించాలి, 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 తొలగించాలి. అక్కర్లేదు, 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 అక్కర్లేదు. దేవాలయం వెంటనే, దేవాలయం వెంటనే తొలగించాలి, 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 తొలగించాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రే వర్షత్, రే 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 వర్షుడా.
రక్షిద్దాం, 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 రక్షిద్దాం.
అడ్డం పో నడదాల.
అందరూ ఆగాలి, అందరూ అనకూడదు. ఆగాలి, ఆగాలి, అందరూ అందరూ ఆగాలి, ఆగాలి, అందరూ అందరూ ఆగాలి కొద్దిగా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే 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 వందే. మాతరం, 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 మాతరం. భారత్ మాతా కీ. ప్యార్ సే బోలో, जोर से बोलो, ప్యార్ సే బోలో. గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు.
మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దాటుకొని పోవాలంటే కష్టం. My God, పోదాం పైకి. ఆ? వెయ్యి మంది వచ్చింటారు ఇంకానా? దా ముందు పోదాం బా ఇంకా. ఆ, అయిపోయి లోపలికి వెళ్తారు అక్కడ మీటింగ్ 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 ఆ?
లోపల ఒక ఐదు నిమిషాలు నినాదాలు చేసిన తర్వాత వినతి పత్రం సమర్పిద్దాం. అందరం సూచన గమనించాలి. లోపల ఒక ఐదు నిమిషాలు కూర్చొని
సేట్లకు చెప్పలేరా?
సేటకు సేటకు చెప్పలే,
చేట్లో
సూచన గమనించాలి.
చేట్లు
సేటకు చెప్పింటే
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్. అన్ని మతస్థుల వెంటనే అన్ని మతస్థుల వెంటనే అన్ని మతస్థుల వెంటనే అన్ని మతస్థుల వెంటనే అన్ని మతస్థుల వెంటనే.
రక్షించాలి, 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 రక్షించాలి.
కాదు, ముందేమో అందరూ బ్యాన్ వెనకాల రావాలా, బ్యాన్ వెనకాల రావాలన్నారు. ఇప్పుడు బ్యానర్నే వెనకాల
వ్యాన్ వ్యాన్ వ్యానే ముందుగా వచ్చేసింది కదా.
అంటే
మళ్ళీ ఇక్కడ ఆడికి వచ్చినా మళ్ళీ కదా ఇది ఆర్డీఓ ఆఫీసు, ఇది కలెక్టర్ ఆఫీస్. ఇది
సర్లే, ఇక్కడ మీ కారులో వేస్తే పోదాం. అవును, మళ్ళీ ఇడికి వచ్చినామంటే ఇక్కడ మీ కారులో ఈ మంచి ఫోటోలు వీడియోలు నాకు పెట్టేది.
కలెక్టర్ ఆఫీస్.
నా నెంబర్ ఉన్నదా?
మనీ అని పెట్టింది. నీళ్ళు లేవా?
ఇవ్వాలి. లోపల పోదురండి, జరిగా జరుగు వాళ్ళు కానీ లేడీస్ కూర్చోపండి, కూర్చోపండి అంతా పోండి, అట్ట కూర్చోండి, పోండి.
జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే.
సార్ ఈ పక్క రండి. రాముడు సార్, ఇది మీడియా.
దోషులను వెంటనే శిక్షించాలని కూడా కోరుకుంటున్నాము. హిందూ ఐక్యత వర్ధిల్లాలి, హిందూగా జీవించు, హిందువులని గర్వించు. జై శ్రీరామ్, జై సీతారాం. ప్రజలంతా సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై సీతారాం.
యోగేష్ మాట్లాడతాడు స్వామి. యోగేష్.
కానీ కానీ
పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ప్రధానంగా కొద్ది రోజుల నుంచి తిరుమల లడ్డు విషయంలో చాలా వివాదం చెలరేగింది. ఈ విషయంలో స్పష్టంగా viswahindu parishath డిమాండ్ ఏమంటే, సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని నేరస్తులను వెంటనే గుర్తించి కఠిన శిక్షలు విధించాలి అనేది మన మొదటి డిమాండ్. రెండో విషయం, ఈ విషయంలో సుప్రీంకోర్టు కూడా మనం పేపర్లు చూస్తున్నాం, సుప్రీంకోర్టు కూడా రంగంలోకి దిగింది. వారి ఆదేశానుసారం మన రాష్ట్ర ప్రభుత్వము విచారణ చేసే సిట్టు విచారణను కొంతకాలము ఆపు చేయమని కూడా చెప్పింది. డీజీపీ ఈ విషయాన్ని కూడా ధృవీకరించారు. మన డిమాండ్ అదే. రెండవది, హిందువుల ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాల్లో ఇతర మతస్థులు ఉద్యోగాలు నియమించరాదని దాదాపు నలభై సంవత్సరాల నుంచి చట్టాలున్నాయి. ఈ విషయంలో గతంలో పరిపాలించిన అన్ని ప్రభుత్వాలు కూడా ఆ చట్టాన్ని తుంగలో తొక్కి ప్రతి ప్రభుత్వ హయాంలో కూడా అన్యమతస్థుల నియామకాలు ఉద్యోగాల్లో జరిగాయి. ఈ విషయం హిందూ హిందూ సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. వెంటనే వాళ్లను తొలగించాలి అని హెచ్చరిక కూడా చేస్తోంది. ఎందుకంటే వాళ్ళు చేసిన చట్టాలు వాళ్ళ మరపరచకపోతే ఎట్లా? ప్రతి సీఎం హయాంలో కూడా ఆ చట్టాలను అధిగమించి నియామకాలు చేశారు. ఇదొకటి. తరువాత హిందూ దేవాలయాల ట్రస్టీలలో కానీ సొసైటీలలో కానీ అన్యమతస్థులు ఉండకూడదు, రాజకీయ నాయకులు ఉండకూడదు అని మన డిమాండ్. దాన్ని ధార్మిక పరిషత్తుకు అప్పజెప్పినట్టయితే ధార్మిక మండల్లే వాటి నిర్వహణను చూస్తాయి. ఈ విషయం అత్యంత స్పష్టంగా చల్లా కొండయ్య కమిషన్ మొదలుకొని మనం చెబుతున్నాం. కానీ ప్రభుత్వాలు ఏమాత్రము దాన్ని పెడచెవిన పెట్టి కొనసాగిస్తూనే ఉన్నాయి. హిందూ సమాజం, హిందూ సంస్థలు అతి స్పష్టంగా గుర్తించాయి. దేవాలయాలపైన జరిగే దాడులు, అనర్థాలు, అవినీతి, నిధుల మళ్లింపులు, ఈ సమస్త దోషాలు, సమస్త నేరాలు ఎందువల్ల జరుగుతున్నాయంటే ప్రభుత్వాలపై, దేవాలయాలపైన ఉన్న ప్రభుత్వ పెత్తనమే దీనికి కారణాలు అని స్పష్టంగా హిందూ సమాజం గుర్తించింది. కాబట్టి వెంటనే ప్రత్యేక చట్టం చేసైనా సరే హిందూ దేవాలయాలను ఎండోమెంట్ను రద్దు చేసి హిందూ ధార్మిక పరిషత్తుకు అప్పజెప్పాలి. ఎందుకంటే సెక్యులర్ దేశం మంది అంటున్నాం, వక్ఫ్ బోర్డును వాళ్ళు నిర్వహించుకుంటున్నారు, చర్చి వ్యవస్థను వీళ్ళు నిర్వహించుకుంటున్నారు. అలాంటప్పుడు హిందువులు హిందూ దేవాలయాలు హిందువులకు అప్పజెప్పడం వీళ్ళకు వచ్చినటువంటి నష్టమేమి? అది కేవలం వాళ్ళకి ఒక ఏటీఎం కార్డుగా ఉపయోగించుకోవడం తప్ప ప్రతి ప్రభుత్వం కూడా చాలా దోషాలు చేసింది. అందువల్ల ఇది మన ప్రధానమైన ఈ నాలుగు డిమాండ్లు గవర్నర్కు పంపాం, కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపాం. దాని ఫలితంగా సుప్రీంకోర్టు కూడా స్పందించింది. ఆ విషయంలో అందరికీ సుప్రీంకోర్టు నిర్ణయమే శిరోధార్యం. వారు ఎవరినైతే దోషులుగా చేరుస్తారో వాళ్ళు శిక్షింపబడతారు. దీన్ని అందరం హిందూ సమాజం అంతా ఆమోదిస్తుంది. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచో అనాలోచితమైన నిర్ణయాల వల్ల ఈరోజు మన టీటీడీ పుణ్యక్షేత్రంలో ఏదైతే ఉన్నదో అక్కడ ఏవైతే సంఘటన జరిగిందో లడ్డూల నాణ్యతపై మనకందరికీ తెలిసిన విషయమే. మరి గత కొన్ని సంవత్సరాలుగా మేమందరూ కూడా ఈ యొక్క అంశాన్ని లేవనెత్తున్నాం. టీటీ కొండ మీద దేవుడికి సంబంధించిన పూజలు కానీ, టికెట్ల ధరలు కానీ, laddu ప్రసాదం నాణ్యతపై కానీ ఇవన్నీ అంశాల ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు. ఈరోజు శ్రీవాణి ట్రస్ట్ అనేసి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి సార్ అన్నట్లు అది టీటీడీని ఒక ఏటీఎం కార్డుగా నిర్వహిస్తూ పదివేల ఐదు వందల రూపాయల టికెట్లు విచ్చలవిడిగా విక్రయించి కేవలం డబ్బున్నోడికే దేవుడు దర్శనం అన్నట్లు ఏవైతే నిర్ణయం తీసుకున్నామో దాన్ని బట్టి మనము అక్కడ కొండపై ఎంత మేరకు భక్తి ఉన్నదనేది మనం అందరూ తెలుసుకోవాల్సిన విషయం. మరి మీకు అందరు తెలుసు, భక్తి ఉన్న చోటే శ్రద్ధ అనేది ఉంటుంది. మరి కొండపైన అయితే నాకు మాత్రం భక్తి అనేది ఎక్కడ కనపడట్లేదు, కేవలం వ్యాపారం మాత్రం కనప కనపడుతుంది. దర్శనాల్లో కానీ వ్యాపారం, అక్కడ ఏవైతే ప్రసాదంలో కానీ వ్యాపారం, అన్ని చోట్ల కూడా వ్యాపారమే కనపడుతుంది. కావున ఏదైతే హిందూ దేవాలయ హిందువులకి దాదాపు మూడున్నర కోట్లు భక్తులు తిరుమల కొండని ప్రతి సంవత్సరం సందర్శిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మనోభావాలు ఏవైతే దెబ్బతిన్నాయో వాటికి అన్నిటి కూడా మరలా ప్రభుత్వము కోర్టు ద్వారా ఎవరైతే ఆ ఘాతుకానికి పాల్పడ్డారో, ఎవరైతే బాధ్యులైన అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి హిందువుల యొక్క మనోభావాల్ని మరలా వారికి అందరినీ కూడా అక్కడ ఏదైతే స్వామివారి పట్ల ఏదైతే భక్తి నిష్ఠ ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
హిందూ బోర్డును ఏర్పాటు చేయాలి. హిందూ బోర్డును
ఏం చేస్తారు ఇంతకీ?
సంఖ్య సంఖ్య రాసుకుంటున్నారు. ఎంతమంది వచ్చారు, వాళ్ళకి ఏం బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళంతా ఎవరు?
నువ్వే రాసుకో అంతే. మంచిది. రామాపురం మండలం నల్లగుట్టపల్లి.
రావాలి రావాలి అందరూ. సంతకాలు చేసినారు దాంట్లో అది కూడా రైట్. గోవిందా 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 గోవిందా.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
ఈ విషయంలో ఇది ప్రారంభం మాత్రమే. మన డిమాండ్స్ ఏమో అందరికీ స్పష్టంగా చెప్పాం, ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. దీంట్లో ఇచ్చిన మీకు చెప్పిన నాలుగు డిమాండ్లను నెరవేర్చకపోతే ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా చేయడానికి హిందూ సమాజం, viswahindu parishath కూడా సిద్ధంగా ఉంది. అయితే హిందువులందరికీ ఒక విన్నపం ఏమంటే, సమాచారం ఇస్తే టయానికి రావడం అనేది మనం చేయకపోతే మనం బల బలహీనపడతాం, బలిసపడతాం సమాజంలో, ప్రభుత్వాల దృష్టిలో. కాబట్టి నెక్స్ట్ ఏదైనా పిలుపిస్తే అది హిందువుల ప్రయోజనాల కొరకే అయి ఉంటుంది viswahindu parishath పిలుపు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుని వలె మాతృమూర్తులు కానీ, పురుషులు కానీ, యువకులు కానీ ఒక్కొక్కరు పది మందిని పిలుచుకురావాలి మనం బలోపేతం కావడానికి, హిందుత్వాన్ని ఒక అజేయ శక్తిగా నిలిపేదానికి అన్నది ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పాటిస్తారని మరి మరీ ప్రార్థిస్తున్నాం.
ఈ ర్యాలీ కార్యక్రమానికి హాజరైన హిందూ బంధువులందరికీ ధన్యవాదములు, అందరికీ నమస్కారములు. జిల్లా నుంచి వచ్చినటువంటి రాయచోటి ఏరియా నుంచి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ కూడా, ప్రఖండ కార్యకర్తలు, జిల్లా కార్యకర్తలు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదములు. మన మహిళా మూర్తులకు, హిందూ బంధువులందరికీ కూడా, బీజేపీ కార్యకర్తలు, పత్రికా విలేకరులు, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వాడి హిందూ బంధువులందరికీ కూడా, అన్ని వివిధ పార్టీలకు అందరికీ కూడా ధన్యవాదములు, నమస్కారములు.
జై శ్రీరామ్.
దేవాదాయాలు మరియు నిర్వహణ బాధ్యత ధార్మిక సంఘాలకు అప్పగించాలి. దేవాదాయ శాఖను వెంటనే రద్దు చేయాలి. తిరుమల పవిత్రతను దెబ్బతీసిన దోషులను వెంటనే శిక్షించాలి. దేవాలయ పాలక మండలిలో అన్యమతస్థులు కానీ రాజకీయ నాయకులు కానీ నియమించరాదు. దేవాలయంలోని అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించాలి. దేవాలయ ఆస్తులను కాపాడుకోవడంలో ప్రతి హిందువు యొక్క కర్తవ్యం. దేవాలయాలను కాపాడుకోవడంలో హిందువులందరూ భాగస్వాములు అవ్వాలి. మన దేవాలయాలు సమాజ వికాస కేంద్రాలు. మన దేవాలయాలను వాటి గౌరవాన్ని కాపాడుకోవడం ప్రతి హిందువు యొక్క.